మేషరాశివారికి ఈ వారం ఒక కొత్త శక్తి, కొత్త ఆరంభాల కాలం. మీ పరిపాలక గ్రహమైన మంగళుడి శక్తి ఈ రోజుల్లో మరింత బలంగా పనిచేస్తూ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. గతంలో ఎదురైన కొన్ని కఠిన పరిస్థితులు, శనిగ్రహం ప్రభావం వల్ల వచ్చిన సవాళ్లు మిమ్మల్ని పరీక్షించినా ఇప్పుడు మీరు మరింత దృఢంగా ముందుకు సాగగలిగే సమయం వచ్చింది. ఈ 4 రోజులలో గ్రహచారాలు, ముఖ్యంగా చంద్రుడు, శుక్రుడు, శని ప్రభావం మీ జీవితంలోని కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు, విద్య మరియు ప్రేమ సంబంధాలపై ప్రత్యేకమైన మార్పులను తెస్తాయి. ప్రతి అంశంలో ఎదురయ్యే సమస్యలకు సమాధానాలు మరియు ఆధ్యాత్మిక మార్గంలో అయ్యప్ప స్వామి అనుగ్రహం ద్వారా విజయానికి చేరుకునే దిశలో మార్గనిర్దేశం పొందగలరు. ఇప్పుడు వివరంగా చూద్దాం. 2025 september 10 బుధవారం నుండి 13 శనివారం వరకు మేషరాశివారి జీవిత ప్రయాణం ఎలా ఉండబోతుందో. మేషరాశి గురించి మాట్లాడేటప్పుడు మొదటగా గుర్తుకు వచ్చేది దాని పరిపాలక గ్రహమైన మంగళుడు. మంగళుడు అంటే శక్తి, ధైర్యం, సాహసం, పోరాటం, విజయం, ఇవి అన్నింటినీ ప్రతిబింబించే గ్రహం. మేషరాశివారికి మంగళుడే జీవనశక్తిని అందిస్తాడు. ఈ గ్రహ ప్రభావం వల్లే వారు ఎప్పుడూ ముందుండాలని, మొదటి అడుగు వేయాలని, ఏ పనైనా ధైర్యంగా చేపట్టాలని కోరుకుంటారు. మేషరాశివారి హృదయంలో సహజంగానే ఉత్సాహం నిండిపోతుంది. జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురైనా వారు భయపడకుండా వాటిని ఎదుర్కొనే ధైర్యం చూపుతారు. అది మంగళుని వరమని చెప్పుకోవాలి. మంగళుడు కేవలం శక్తినే కాదు, ఒక విధమైన క్రమశిక్షణను కూడా సూచిస్తాడు. మేషరాశివారు కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా తమ పొరపాట్ల నుండి నేర్చుకునే శక్తి వారికి ఉంటుంది. ఆ శక్తి కూడా మంగళుడే అందిస్తాడు. ఆయన ప్రభావం వల్లే వారు విఫలతలోనూ విజయానికి దారి కనుగొంటారు. మేషరాశివారు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వారు ముందుకు నడిపించడానికి భయపడరు, కొత్త మార్గాలు సృష్టించడానికి సంకోచించరు. ఇదన్నీ మంగళుని ఉత్సాహకరమైన శక్తి వల్లే సాధ్యమవుతాయి. మంగళుడు అగ్నితత్వానికి అధిపతి. అందుకే మేషరాశివారు అగ్నిలా ఉత్సాహంగా, వేడిగా ఉంటారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. వారిలోని ఆ ఉత్సాహం ఇతరులను కూడా ప్రభావితం చేస్తుంది. మేషరాశివారు ఒక గదిలోకి వచ్చినప్పుడు వారి ఉనికి అందరికీ అనిపిస్తుంది. ఆ శక్తి సహజంగానే వారిలో ఉంటుంది. కాని ఇదే శక్తి కొన్నిసార్లు ఆవేశంగా, కోపంగా మారుతుంది. అందుకే మంగళుని ప్రభావం ఉన్న మేషరాశివారు తమ ఆవేశాన్ని నియంత్రించడం నేర్చుకోవాలి. అలా చేస్తే వారు జీవితంలో మరింత విజయాలను అందుకోగలరు. మంగళుడు కేవలం ధైర్యమే కాదు, కర్మబలాన్ని కూడా సూచిస్తాడు. మేషరాశివారు కష్టపడడానికి వెనుకాడరు. శ్రమిస్తే ఫలితం వస్తుందనే నమ్మకం వారిలో బలంగా ఉంటుంది. ఈ నమ్మకం వారిని మరింత బలంగా నిలబెడుతుంది.
మంగళుడు వారికి ప్రతి పోరాటంలో గెలిచే ధైర్యం ఇస్తాడు. అది శారీరక పోరాటం కావచ్చు, మానసిక సవాళ్లు కావచ్చు, లేదా జీవితంలోని కఠినమైన పరీక్షలు కావచ్చు. మేషరాశివారు వాటిని ఎదుర్కొని విజయాన్ని సాధించే శక్తి కలిగినవారే. మంగళుని ప్రభావం వల్ల మేషరాశివారు సహజంగానే నిజాయితీగలవారు, స్పష్టంగా మాట్లాడేవారు ఉంటారు. వారికి మాయమాటలు, పక్కదారి ఆలోచనలు నచ్చవు. నేరుగా, ధైర్యంగా ముందుకు సాగడమే వారికి ఇష్టం. వారి హృదయంలో ఒక యోధుని ఆత్మ ఉంటుంది. ఈ యోధ స్వభావం వారిని జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ గెలవడానికి కారణమవుతుంది. మొత్తానికి మేషరాశి వారికి మంగళుడు కేవలం పరిపాలక గ్రహం కాదు, జీవన మార్గదర్శకుడు. ఆయన ఇచ్చే ధైర్యం, శక్తి, ఆవేశం, ఉత్సాహం ఇవి కలిపి వారిని ప్రత్యేకులుగా నిలబెడతాయి. మంగళుని శక్తిని సద్వినియోగం చేసుకున్నప్పుడు మేషరాశివారు ప్రపంచంలో అద్భుత విజయాలను సాధించగలరు.
మేషరాశివారు గతంలో అనుభవించిన గ్రహస్థితులు, వాటి ప్రభావాలు వారి జీవితాన్ని బలంగా ప్రభావితం చేశాయి. శని, గురు, రాహు, కేతు వంటి ప్రధాన గ్రహాల సంచారం వారికి ఎన్నో పాఠాలను నేర్పించింది. ప్రత్యేకంగా శని ప్రభావం గత కొంతకాలంగా మేషరాశివారికి పరీక్షల సమయమయింది. శనిగ్రహం మీనరాశిలో ప్రవేశించడం వల్ల మేషరాశివారు లోపలికి చూసుకునే పరిస్థితిని ఎదుర్కొన్నారు. వారి జీవనంలో ఏది ముఖ్యమో, ఏది అవసరం కానిదో తెలుసుకునే సమయమది. ఆ కాలం కొంత ఒత్తిడిని, కొంత నిరాశను, కొంత కఠిన శిక్షణను తెచ్చినప్పటికీ అది వారికి లోతైన అనుభవాన్ని అందించింది. ఈ అనుభవాలు వారిని మరింత దృఢంగా, మరింత జాగ్రత్తగా మార్చాయి. గతంలో గురుగ్రహం కూడా కొన్ని సమయాలలో మేషరాశి వారిని పరీక్షించగా, కొన్ని సమయాలలో రక్షణగా నిలిచింది. గురు అనుగ్రహం ఉన్న సమయంలో మేషరాశివారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబంలో శాంతి వంటి అంశాలు మెరుగుపడ్డాయి. కానీ గురు అనుకూలం లేకపోయినప్పుడు తీసుకున్న నిర్ణయాలలో లోపాలు వచ్చాయి, ఆశించిన ఫలితాలు ఆలస్యమయ్యాయి. దీనివల్ల మేషరాశివారు సహనం అనే గొప్ప గుణాన్ని నేర్చుకున్నారు. ఒక పని వెంటనే జరగకపోయినా క్రమంగా కృషి చేస్తే అది సఫలమవుతుందనే జ్ఞానం వారికి వచ్చింది. రాహు మరియు కేతు ప్రభావాలు మేషరాశివారికి గతంలో మానసిక ఒత్తిడిని, ఆందోళనను తెచ్చాయి. కొన్నిసార్లు సంబంధాలలో గందరగోళం, నిర్ణయాలలో అయోమయం ఏర్పడింది. ఈ అనుభవాలు మేషరాశివారికి ఒక పాఠం నేర్పాయి. ఎల్లప్పుడూ మనస్సులో ప్రశాంతతను, సహనాన్ని నిలుపుకోవాలి అనే పాఠం. రాహు ఇచ్చే మాయలు, కేతువిచ్చే విరక్తి కలిపి వారికి నిజమైన మార్గం ఏదో తెలుసుకునే అవకాశం కలిగించాయి. ఇవన్నీ వారిని ఆధ్యాత్మికత వైపు మరింత దగ్గర చేశాయి. మేషరాశివారు సహజంగా ఉత్సాహవంతులు, ముందుకు దూసుకెళ్లే స్వభావం కలిగినవారు. కానీ గతంలోని గ్రహ ప్రభావాలు వారిని ఆగి ఆలోచించేలా చేశాయి. ప్రతి నిర్ణయం తీసుకునే ముందు దాని ఫలితాలను గమనించడం, ఒక పని మొదలుపెట్టే ముందు పూర్తి ప్రణాళిక చేయడం వంటి శిక్షణను వారు నేర్చుకున్నారు.
ఇది వారికి జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఒకప్పుడు తొందరపాటు చేసి కోల్పోయిన అవకాశాలు ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ముందుకు సాగడం వల్ల విజయాలుగా మారుతున్నాయి. గతపు అనుభవాలు మేషరాశివారిని మలిచాయి, బలపరిచాయి. కుటుంబ సమస్యలను ఎదుర్కొన్నవారు సంబంధాలలో సహనాన్ని నేర్చుకున్నారు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నవారు ధనాన్ని ఎలా సద్వినియోగం చెయ్యాలో తెలుసుకున్నారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనవారు శరీరాన్ని, మనసును ఎలా సంరక్షించుకోవాలో గ్రహించారు. నేమలో నిరాశలు ఎదురైనవారు నమ్మకం, విశ్వాసం ఎంత ముఖ్యమో అర్థం చేసుకున్నారు. ప్రతి గ్రహస్థితి వారికి ఒక పాఠమిచ్చింది, ఒక దిశ చూపింది. మొత్తానికి గతంలోని గ్రహాల ప్రభావం మేషరాశివారికి సవాళ్లు ఇచ్చినా అదే సమయంలో విలువైన అనుభవాలను కూడా అందించింది. ఇవిప్పుడు వారికి భవిష్యత్తులో మరింత బలంగా నిలబెట్టే అస్త్రాలు. గతాన్ని చూసుకుంటే కఠిన సమయాలే కనిపించవచ్చు. కానీ ఆ సమయాలు వారికి అందించిన పాఠాల వలనే మేషరాశివారు భవిష్యత్తులో విజయాలను మరింత ధైర్యంగా స్వాగతించగలుగుతారు.
మేషరాశివారు కుటుంబ సంబంధాలలో ఈ కాలంలో కొంత ఒత్తిడిని అనుభవించే అవకాశముంది. గత చంద్రగ్రహణ ప్రభావం, పితృపక్షం సమయం కారణంగా కుటుంబంలో పెద్దవారితో లేదా బంధువులతో అపార్థాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. కొందరు మీ మాటను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కొందరు మీపై అవసరం లేని విమర్శలు చేయవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మేషరాశివారు తమ సహజమైన ఆవేశాన్ని ప్రదర్శిస్తే సమస్యలు మరింత పెరిగే అవకాశముంది. అందువల్ల ఓర్పుతో, స్నేహపూర్వకంగా మాట్లాడటం చాలా ముఖ్యం. పితృపక్షంలో పితృదేవతలకు తర్పణం చేయటం, పిండప్రదానం వంటి ఆచారాలను ఆచరించడం వల్ల కుటుంబంలో కలహాలు శాంతించవచ్చు. కుటుంబ సభ్యులతో ఆత్మీయంగా సమయం గడపటం, వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా అపార్థాలు తొలగుతాయి. మీలో ఉన్న ఉత్సాహాన్ని, మీలో ఉన్న నిజాయితీని సానుకూలంగా చూపిస్తే కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీరు మీ సమస్యలను పంచుకోవటం, వారి సమస్యలను వినడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఈ కాలంలో వాతావరణ మార్పులు, శరదృతువు ప్రారంభం కారణంగా మేషరాశివారు శారీరకంగా అలసట, తలనొప్పి, కడుపు సమస్యలు వంటి చిన్న ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశముంది. సహజంగానే మేషరాశివారు శక్తివంతులు అయినా గ్రహస్థితులు కొన్నిసార్లు శరీరశక్తిని తగ్గిస్తాయి. మంగళుని ప్రభావం వల్ల ఎక్కువ పని చేయాలనే ఉత్సాహం ఉంటుంది, కానీ శరీరానికి విశ్రాంతి ఇవ్వకపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అందువల్ల సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవటం, వ్యాయామం చేయటం చాలా అవసరం. యోగా, ధ్యానం వంటి సాధనాలు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. శనిగ్రహం ప్రభావం వల్ల కొన్నిసార్లు మనసులో భారంగా అనిపించవచ్చు, ఆత్మవిశ్వాసం తగ్గినట్లనిపించవచ్చు. అప్పుడు ఆధ్యాత్మికంగా అయ్యప్ప స్వామి మంత్రజపం చేయటం, అర్చనలో పాల్గొనటం వంటివి శాంతి ఇస్తాయి. మీ ఆరోగ్యాన్ని మీరు పట్టించుకోవడమంటే
కేవలం శరీరాన్నే కాదు, మనస్సును చూసుకోవటం. ఈ 4 రోజుల కాలంలో మేషరాశివారు ఈ రెండింటినీ సమతుల్యం చెయ్యాలి. ఉద్యోగం లేదా వ్యాపార విషయానికి వస్తే ఈ కాలం మేషరాశివారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పైవారి నుండి కొత్త పనులు రావచ్చు. వాటి వల్ల ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కొంతమంది తమ కృషికి తగిన గుర్తింపు రాకపోవడం వల్ల నిరాశ చెందవచ్చు. కానీ ఈ కాలం పరీక్ష కాలమే. ఫలితాలు ఆలస్యమైనా తప్పకుండా వస్తాయి. సహనంతో, దృఢ సంకల్పంతో ముందుకు సాగితే మంచి మార్పులు కనిపిస్తాయి. సహ ఉద్యోగులతో అనవసర వాదోపవాదాలు చేయకుండా ప్రతి పనిని సహకారంతో పూర్తి చేయటం ద్వారా మీపై నమ్మకం పెరుగుతుంది. వ్యాపారం చేసేవారు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఒప్పందాలను క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే అంగీకరించాలి. మేషరాశివారి సహజ ఉత్సాహం కారణంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈ కాలంలో అలాంటి తొందరపాటు నష్టాలను కలిగించవచ్చు. వ్యాపారంలో కొత్త అవకాశాలు రావచ్చు. కానీ వాటిని శ్రద్ధగా పరిశీలించి ముందుకు సాగితే మాత్రమే లాభం పొందుతారు. శుక్రుడు సింహరాశిలోకి చేరబోతున్న ప్రభావం మీ వ్యాపారంలో సృజనాత్మకతను పెంచుతుంది. కొత్త మార్కెటింగ్ ఆలోచనలు వస్తాయి. వాటిని సక్రమంగా అమలు చేస్తే మంచి ఫలితాలు సాధ్యమవుతాయి. మొత్తంగా కుటుంబంలో ఓర్పు, ఆరోగ్యంలో నియమం, ఉద్యోగం లేదా వ్యాపారంలో జాగ్రత్త, ఈ 3 అంశాలను మేషరాశివారు గుర్తించుకుంటే ఈ కాలంలో ఎదురయ్యే సమస్యలను విజయవంతంగా అధిగమించగలరు. ప్రతి సమస్య ఒక పరీక్ష మాత్రమే, ప్రతి అడ్డంకి ఒక పాఠమే అని భావిస్తే ఈ 4 రోజులలో మీరు పొందే అనుభవాలు భవిష్యత్తులో మరింత బలంగా నిలబడేలా చేస్తాయి. అయ్యప్ప స్వామిని స్మరించి ఆయన మంత్రజపం చేస్తూ, ఆయనకు నెయ్యాభిషేకం సమర్పిస్తూ ఈ రోజులను గడిపితే అన్ని సమస్యలకు పరిష్కారం కనబడుతుంది.
డబ్బు సంబంధమైన విషయాలు మేషరాశివారికి ఈ కాలంలో కొంత ఒత్తిడిని కలిగించే అవకాశముంది. గతంలో చేసిన కొన్ని ఖర్చులు లేదా పెట్టుబడుల ఫలితంగా ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అనుకోని ఖర్చులు రావడం వల్ల మనసులో ఆందోళన పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు, అప్పుల చెల్లింపులు వంటి వాటి కారణంగా మేషరాశివారు తాత్కాలికంగా డబ్బు కొరతలు అనుభవించవచ్చు. కానీ మంగుళుని ప్రభావం వల్ల మీరు ధైర్యంగా సమస్యను ఎదుర్కొని కొత్త మార్గాలను అన్వేషించగలరు. కొంతకాలం కఠినంగా ఉండే ఆర్థిక స్థితి తరువాత సానుకూల ఫలితాలను ఇస్తుంది. మీరు ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త వహించాలి. ఎవరికీ అప్పులు ఇవ్వకూడదు, పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. చిన్న చిన్న ఖర్చులను నియంత్రించడం, అవసరమైన చోట మాత్రమే డబ్బు వినియోగించడం ద్వారా మీరు ఆర్థికంగా స్థిరపడవచ్చు. శుక్రగ్రహం ప్రభావం క్రమంగా పెరగడం వల్ల september మధ్యనాటికి మీ ఆర్థిక పరిస్థితి సానుకూల దిశలో కదలడం ప్రారంభమవుతుంది. ఈ 4 రోజుల్లో సహనం పాటిస్తూ డబ్బును జాగ్రత్తగా వాడుకుంటే సమస్యలు తగ్గిపోతాయి. విద్యార్థులకు ఈ కాలం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. చదువులో దృష్టి పెట్టాలనుకున్న మనసు స్థిరంగా లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది అనిపిస్తుంది.
గ్రహగమనాల ప్రభావం వల్ల చదివిన విషయాలు గుర్తులేకపోవడం లేదా పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు నమ్మకం తగ్గిపోవడం వంటి సమస్యలు రావచ్చు. కానీ ఇది తాత్కాలికమే. మేషరాశివారికి సహజమైన ధైర్యం, పట్టుదల ఉంది కాబట్టి ఈ పరిస్థితిని అధిగమించగలరు. మీరు చేసే శ్రమ వృధా కాదని గుర్తించుకోవాలి. క్రమశిక్షణతో చదువును కొనసాగించడం, సమయాన్ని సక్రమంగా వినియోగించడం అవసరం. గురుగ్రహం క్రమంగా మీపై సానుకూల ప్రభావాన్ని చూపుతున్నందున ఉపాధ్యాయుల సహాయం, కుటుంబ ప్రోత్సాహం మీకు దారి చూపిస్తాయి. సైన్స్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ వంటి రంగాల్లో చదువుతున్న విద్యార్థులకు కొత్త అవకాశాలు రావచ్చు. ధ్యానం, ప్రార్థన చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా మారుతుంది. దానివల్ల చదువుపై దృష్టి మరింత కేంద్రీకృతమవుతుంది. ఈ కాలంలో కష్టపడి చదివిన విద్యార్థులు భవిష్యత్తులో తప్పకుండా మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రేమ మరియు సంబంధాల విషయానికి వస్తే, ఈ కాలంలో మేషరాశివారు కొంత గందరగోళాన్ని ఎదుర్కొనవచ్చు. ప్రియమైన వారితో అపార్థాలు, మాటల తేడాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ సహజమైన ఆవేశం, తొందరపాటు మాటలు సంబంధాలలో దూరాన్ని పెంచవచ్చు. కానీ శుక్రుని ప్రభావం క్రమంగా పెరుగుతుండటం వల్ల ఈ అపార్థాలను తొలగించుకోవచ్చు. మీరు సహనం, ప్రేమ, అర్థం చేసుకోవడం అనే మూడు లక్షణాలను పాటిస్తే సంబంధాలు మళ్లీ బలపడతాయి. ఒంటరిగా ఉన్న మేషరాశివారికి ఈ రోజుల్లో కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశముంది. ఆ పరిచయాలు భవిష్యత్తులో ఒక బంధానికి దారితీసే అవకాశమూ ఉంది. పెళ్లి సంబంధాల గురించి ఆలోచిస్తున్న వారికి కుటుంబం నుంచి చర్చలు మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు మీ మనసులోని భావాలను స్పష్టంగా చెప్పడం, ఇతరులను వినడం చాలా అవసరం. సంబంధాలను కాపాడుకోవడంలో నమ్మకం, నిజాయితీ, సహనం అన్నివేళలా కీలకమని గుర్తుంచుకోవాలి. మొత్తం మీద ఈ మూడు అంశాలు డబ్బు, విద్య, ప్రేమ మేషరాశివారి జీవితంలో కీలకమైన పరీక్షలుగా వస్తాయి. కానీ మీరు ధైర్యంగా, సహనంతో ముందుకు సాగితే ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా కష్టకాలం ఉన్నా అది ఎక్కువ కాలం నిలవదు. చదువులో ఆటంకాలు ఉన్నా కష్టపడి సాధించిన జ్ఞానం మీకు భవిష్యత్తు విజయాలను ఇస్తుంది. సంబంధాలలో అపార్థాలు ఉన్నా అవి తొలగిపోయి బంధాలు బలపడతాయి. ఈ 4 రోజుల్లో మీరు ఆధ్యాత్మికంగా అయ్యప్ప స్వామిని స్మరించి ఆయన మంత్రజపం చేస్తూ విశ్వాసంతో ముందుకు సాగితే ప్రతి సమస్య ఒక కొత్త విజయానికి పునాది అవుతుంది.
మేషరాశివారికి అయ్యప్పస్వామి ఆధ్యాత్మిక శక్తి, విశ్వాసం, ధైర్యం ఎంతగానో అవసరమవుతుంది. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు సాగాలనే సంకల్పం ఉన్నవారు మేషరాశివారు. కాని ఈ సంకల్పం ఒక్కోసారి విరిగిపోతుంది, ఒక్కోసారి బలహీనమవుతుంది. అప్పుడు ఆధారమయ్యేది భగవంతుడే. అయ్యప్పస్వామి అనుగ్రహం మేషరాశివారి జీవితంలో ఒక దీపంలా వెలిగిపోతుంది. ఆయనను ధర్మశాస్త అని పిలుస్తారు. ఈ పేరు వెనుక ఒక గొప్ప అర్థం ఉంది. ధర్మం అంటే నిజాయితీ, కర్తవ్యం, సత్యం. శాస్త అంటే నియమాలు, నియంత్రణ, క్రమశిక్షణ. ఈ రెండూ కలిపి మనిషిని విజయానికి, శాంతికి, ఆధ్యాత్మికతకు నడిపిస్తాయి. అయ్యప్పస్వామి భక్తి ద్వారా మేషరాశివారు తమలోని ఆత్మశక్తిని తెలుసుకుంటారు, తమలోని దృఢ సంకల్పాన్ని మళ్లీ గుర్తిస్తారు.
మేషరాశి వారికి ఈ కాలంలో అనేక సమస్యలు వస్తాయి. కుటుంబంలో కలహాలు, ఆర్థిక ఒత్తిడి, ఉద్యోగంలో ఇబ్బందులు, ప్రేమలో నిరాశలు. ఈ సమస్యలు ఒక్కోసారి భరించలేని స్థాయికి చేరుతాయి. కాని అయ్యప్పస్వామిని స్మరించినప్పుడు మనసులో ఒక ప్రశాంతత కలుగుతుంది. ఆయన ఆలయానికి వెళ్లలేని వారు కూడా ఇంట్లో సులభంగా ఆయన మంత్రాలను జపించడం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందగలరు. ఓం స్వామియే శరణం అయ్యప్ప అనే సులభమైన మంత్రం కేవలం పదాలు మాత్రమే కాదు, ఒక బలమైన ఆధ్యాత్మిక శక్తి. దీన్ని భక్తితో జపించినప్పుడు మనలోని భయం తగ్గిపోతుంది, నిరాశ తొలగిపోతుంది, విశ్వాసం పెరుగుతుంది. అయ్యప్పస్వామి భక్తిలో ఒక ప్రత్యేకత ఏమిటంటే ఆయనను స్మరించడానికి క్రమశిక్షణ అవసరం. ఆయనకు ఇష్టమైన మార్గం నియమాలు పాటించడం. అదే మేషరాశి వారికి ఎంతో అవసరం. ఎందుకంటే మేషరాశివారు ఉత్సాహంతో ముందుకు పరిగెడతారు. కాని కొన్నిసార్లు ఆగి ఆలోచించడం మర్చిపోతారు. అయ్యప్పస్వామి భక్తి వాళ్లలో సహనం పెంచుతుంది, ప్రతి పనిలో శ్రద్ధ పెరుగుతుంది. ఈ 4 రోజుల కాలంలో మేషరాశివారు అయ్యప్పస్వామి పాదసేవలో ఉండడం వల్ల కొత్త శక్తిని పొందుతారు. ఆయనలోని ధైర్యం వారికి ఆధ్యాత్మికంగా మార్గనిర్దేశం చేస్తుంది. అయ్యప్పస్వామి అనుగ్రహం పొందడానికి కేవలం పూజలు, వ్రతాలు మాత్రమే అవసరం కాదు. ఆయన పేరు నమ్మకం, ఆయన మీద విశ్వాసం ఉండటం ముఖ్యం. ఎవరైనా మనస్ఫూర్తిగా ఆయన పేరును జపిస్తే ఆయన రక్షిస్తాడు. ఆయన ఆలయం శబరిలో ఉండడం వలన భక్తులు దూర ప్రాంతాల నుంచి కష్టాలు భరించి అక్కడికి వెళుతారు. ఆ కష్టంలో ఒక అర్థం ఉంది. మనిషి కష్టాలను జయించి శక్తిని పొందే సాధన అదే. మేషరాశివారికి ఈ శబరియాత్ర ఒక ప్రేరణ, ఒక పాఠం. జీవితంలో ఎదురయ్యే కష్టాలను భయపడకుండా ధైర్యంగా ఎదుర్కోవడం నేర్పేది అయ్యప్ప స్వామే. ఈ రోజుల్లో ముఖ్యంగా september 10 నుండి 13 వరకు మేషరాశివారు ఏ పని ప్రారంభించినా ఒక చిన్న గందరగోళం వస్తుంది, ఒక చిన్న అడ్డంకి తలెత్తుతుంది. కాని ఆ అడ్డంకిని ఓర్పుతో, భక్తితో అధిగమిస్తే విజయం ఖాయం. అందుకు అయ్యప్ప స్వామి పేరు ఒక ఆధారం, ఒక శక్తి. ఆయన మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజూ జపించడం వల్ల మేషరాశివారిలోని మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది, దారుణమైన అనుమానాలు పోతాయి, ధైర్యం పెరుగుతుంది. అయ్యప్పస్వామి జీవితం నుండి మనకు తెలిసేది ఏమిటంటే, ఆయనను భక్తులు వయస్సుతో, స్థితితో కాకుండా స్వామి అని పిలుస్తారు. ఎందుకంటే ఆయనలో ప్రతి ఒక్కరికీ ఒక స్వామి, ఒక దైవత్వం కనిపిస్తుంది. మేషరాశివారు కూడా ఈ భావాన్ని తమ జీవితంలో ఆచరిస్తే, ఎవరినీ తక్కువగా చూడకుండా అందరినీ గౌరవిస్తే వారి జీవితంలో విజయానికి అడ్డంకులు తొలగిపోతాయి. మేషరాశివారి జీవితంలో అయ్యప్పస్వామి అనుగ్రహం గురించి చెప్పేటప్పుడు ఆయనకు ఇష్టమైన పూజలలో ఒకటైన నెయ్యాభిషేకం ఎంతో గొప్పగా చెప్పుకోవాలి. అయ్యప్పస్వామికి నెయ్యి సమర్పించడమంటే భక్తి, శ్రద్ధ, పవిత్రతతో మనసులోని కోరికలను ఆయనకు అర్పించడం. శబరిలో అయ్యప్పస్వామి వద్ద జరిగే నెయ్యాభిషేకం ఎంత పవిత్రమో, ఇంట్లోనూ భక్తితో చేసే నెయ్యాభిషేకం కూడా అంతే ప్రభావాన్నిస్తుంది.
నెయ్యి పవిత్రతకు ప్రతీక. అది స్వచ్ఛతను, నిర్మలత్వాన్ని సూచిస్తుంది. మేషరాశివారిలో సహజంగానే వేడి స్వభావం ఉంటుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. నెయ్యాభిషేకం చేసినప్పుడు ఆ ఆవేశం చల్లబడుతుంది, మనసుకు ప్రశాంతత వస్తుంది, దేహానికి శక్తి పెరుగుతుంది, ఆత్మలోని అహంకారం కరిగిపోతుంది. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక మార్పు. September 10 నుండి 13 వరకు మేషరాశివారు ఎదుర్కొనే కుటుంబ సమస్యలు, ఉద్యోగ ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు అన్నీ మనసులో కలకలాన్ని పెంచుతాయి. అలాంటి సమయంలో అయ్యప్పస్వామి నెయ్యాభిషేకం చేయడం ద్వారా మనసు శాంతిస్తుంది. దీని ఫలితంగా సమస్యలను సులభంగా ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. నెయ్యి అర్పించడం ద్వారా స్వామి మన కోరికలను స్వీకరించి ఆ కోరికలను నెరవేర్చే దిశగా దారి చూపుతాడు అని విశ్వాసం. నెయ్యాభిషేకం సమయంలో ఓం స్వామియే శరణం అయ్యప్ప అనే మంత్రాన్ని జపిస్తూ నెయ్యి సమర్పించాలి. దీనివల్ల మంత్రశక్తి, పూజాశక్తి కలిసి మన జీవితంలో దివ్య ఫలితాన్ని ఇస్తాయి. మేషరాశివారు ఈ పూజను చేస్తే వారిలోని అసహనం తగ్గిపోతుంది, సహనం పెరుగుతుంది. వ్యాపారంలో జాగ్రత్త, ఉద్యోగంలో శ్రద్ధ, కుటుంబంలో అనుబంధం, ప్రేమలో విశ్వాసం ఈ పూజ ద్వారా మరింత బలపడతాయి. అయ్యప్పస్వామి నయ్యాభిషేకం చేయడం కేవలం పూజ మాత్రమే కాదు, ఒక సాధన, మనసును శాంతింపజేసే సాధన. ఇది మేషరాశివారిలోని సహజ ఉత్సాహాన్ని సత్ఫలితాల దిశగా మార్చుతుంది. ఆయన అనుగ్రహంతో ఈ 4 రోజుల్లో మేషరాశివారు జీవితంలో కొత్త శక్తిని పొందుతారు.